మన భారతదేశంలో అతి ప్రధానమైన సరస్సులేవి, అవి ఎక్కడున్నాయి అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నంబర్ 1 రేణుకా సరస్సు, హిమాచల్ ప్రదేశ్. నంబర్ 2 సత్తాల్ సరస్సు, ఉత్తరాఖండ్. నంబర్ 3 తవా హోవర్ సరస్సు, మధ్యప్రదేశ్. నంబర్ 4 సాంగ్మో సరస్సు, సిక్కిం. నంబర్ 5 దాల్ సరస్సు, జమ్మూ అండ్ కాశ్మీర్. నంబర్ 6 దేబర్ సరస్సు, రాజస్థాన్. నంబర్ 7 రూప్కుండ్ సరస్సు, ఉత్తరాఖండ్. నంబర్ 8 భీమ్తాల్ సరస్సు, ఉత్తరాఖండ్. నంబర్ 9 చంబరబక్కం సరస్సు, తమిళనాడు. నంబర్ 10 చోల్హామూస్ సరస్సు, సిక్కిం. నంబర్ 11 శాస్తంకోట సరస్సు, కేరళ. నంబర్ 12 ఉలార్ సరస్సు, జమ్మూ అండ్ కాశ్మీర్. నంబర్ 13 సాంబార్ సరస్సు, రాజస్థాన్. నంబర్ 14 లోక్తక్ సరస్సు, మణిపూర్. నంబర్ 15 కొల్లేరు సరస్సు, ఆంధ్రప్రదేశ్. నంబర్ 16 లోనార్ సరస్సు, మహారాష్ట్ర. నంబర్ 17 సూరజ్తాల్ సరస్సు, హిమాచల్ ప్రదేశ్. నంబర్ 18 అష్టముడి సరస్సు, కేరళ. నంబర్ 19 చిలకా సరస్సు, ఒడిషా. నంబర్ 20 పులికాట్ సరస్సు, ఆంధ్రప్రదేశ్. నంబర్ 21 వెంబనాడ్ సరస్సు, కేరళ. నంబర్ 22 పంచభద్ర సరస్సు, రాజస్థాన్. నంబర్ 23 ఉప్వాన్ సరస్సు, మహారాష్ట్ర. నంబర్ 24 దేవతల్ సరస్సు, ఉత్తరాఖండ్.